హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ డబ్బా వేస్ట్గా పడుంటుంది, దీనికి క్యాప్ లేదు, దీనికేమో బాక్స్ ఉంటే బాక్స్ కూడా పగిలిపోయింది. ఈ రెండు వేస్ట్గా పడుంటే ఐడియా వచ్చేసిందండి. ఈ రెండింటికి భలే సెట్ అయిపోయిందండి. పిల్లగాళ్ళ స్నాక్స్కి వేసుకోవచ్చు, లేకపోతే కర్రీస్ కూడా పెట్టి మూత పెట్టుకోవచ్చు. నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలాంటి డబ్బాలు మన దగ్గర ఉంటాయి కదండి, పెరుగు డబ్బాలు కానీ ఐస్ క్రీమ్ డబ్బాలు కానీ మన దగ్గర ఖాళీగా పడుంటాయి కాబట్టి ఇలా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఈ చాక్తో ఇలా హోల్డ్ చేసుకొని మనకు కావలసిన స్పూన్స్ అన్నీ ఇలా పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు, కిచెన్ మనం వంట చేసే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇలా రెండు ఉంటే రెండు విధాలుగా ఇట్లా చేసుకుని పెట్టుకోవచ్చండి. మనం వెంటనే తీసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చిందనమాట. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర కుక్కర్ రబ్బర్స్ ఉంటాయి కదండి, వేస్ట్గా ఉంటాయి కూడా. ఇవన్నీ వేస్ట్గా ఉండేవి నేను ఇలా ఉపయోగించుకున్నాను. మన ఎయిర్ రబ్బర్తో ఇలా మేకు తగిలించేసి ఇలా నాప్కిన్ వేసుకుని చేతుడ్చుకోవచ్చు. మనకి చాలా ఉపయోగపడుతుండే ఇలాంటివి అయితే. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఈ గోంగూర మాకు మా ఇంటి దగ్గర వాళ్ళు పెట్టారన్నమాట. మందు వేయకుండా ఏం వేయకుండా చక్కగా ఫ్రెష్గా పండింది గోంగూర ఇంట్లో. అయితే ఈ ఫ్రెష్ మనం 20 రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలంటే మన కడక్క ముందే ఇది చక్కగా ఈ బాక్స్లో ఇలా పెట్టుకోవాలి. బాక్స్లో పెట్టుకొని టిష్యూ పేపర్ అని పెట్టుకోవాలి, లేకపోతే ఇలాంటి కవర్ అని పెట్టుకోవచ్చండి. చక్కగా 20 రోజులు మాత్రానికి అదే ఫ్రెష్నెస్లో ఉంటుందండి, అదే ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఈ టిప్స్. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర ఈ కిస్మిస్లు కానీ బాదం పప్పులు కానీ ముందుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం రోజుల దాకా తర్వాత మన డబ్బాలో పోసుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి. స్మెల్ కూడా రావు. ఒక్కో స్మెల్ వచ్చినట్లయితే లవంగాలు ఒక 4-5 వేసుకుంటే ఆ డబ్బాలో సరిపోతుంది. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి. పిల్లలున్న ఇంట్లో నీళ్ళు అన్నం ఒకేసారి పోగొడతారు కదండి. ఇలా తడితో ఊడిస్తే గలీజుగా ఈ సీమలు చీమలు ఈగలు వాళ్తాయండి, గలీజుగా ఉంటాయి. అలా కాకుండా పొడి క్లాత్తో శుభ్రంగా మనం ఇలా తుడుచుకోవాలి. ముందే తుడుచుకున్న తర్వాతే మనం చీపురుతో ఊడిస్తే అప్పుడు నీట్గా ఉంటుందండి. అక్కడ లైజాలు లేకపోతే ఏదో ఒకటి వేసి తుడిస్తే నీట్గా ఉంటుంది, స్మెల్ రాదు, ఈగలు కూడా వాలవు. నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. పిల్లలు ఉన్న ఇంట్లో తప్పకుండా ఇలాంటివి జరుగుతాయి కాబట్టి నేను ఈ వీడియో చేశానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా మన సెల్లు డబ్బాలు కానీ ఇంకేమైనా ఇలాంటి డబ్బాలు ఉంటే చిన్న చిన్న పిల్లగాళ్ళ సెల్ఫ్లో అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పెడతా ఉంటారు కదండి. అలా పెట్టకుండా ఇలాంటి చిన్న డబ్బాలు చక్కగా గట్టిగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా పెన్సిల్స్ కానీ లేకపోతే వేస్టే వేసానండి దీంట్లో. ఇలా వేసి ఒక సెల్ఫ్ను పక్కన పెడితే సరిపోతుంది. మీకు ఒకవేళ ఈ టిప్స్ కూడా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఆగంగా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ వేస్తారు కాబట్టి ఇలాంటి బాక్సులు కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, పిల్లగాళ్ళు ఉన్న ఇంట్లో బాటిల్స్ ఎక్కువ ఉంటాయి, టానిక్ బాటిల్స్, సిరప్ బాటిల్స్ ఉంటాయి కదండి. ఇట్లా పెడితే ఊకనే మచ్చలు పడతాయి. అలా మచ్చలు పడ్డప్పుడు ఇలా కాగితం వేసుకొని లేకపోతే ఇలా పేపర్ వేసుకొని ఇలా పెట్టుకుంటే నీట్గా కనపడతాయి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఇలా కూడా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు ఉన్న ఇంట్లో ఏదైనా కూడా చాలా చికాకుగా ఉంటాయి కదండి, అది అందరికీ మనకందరికీ తెలిసిందే కాబట్టి సెల్ఫ్లు కూడా ఇలా పేపర్స్ వేసుకొని పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా కనపడతాయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా మనం జ్యూసు పోసుకుంటూ ఉంటాం కదండి. జ్యూస్కి వాడతాం ఎక్కువ ఈ స్టెయినర్లు. అయితే కొంచెం అడుగు ఏదైనా రవ్వకైనా లేకపోతే దేనికైనా వాడుతూ ఉంటాం కదా, అవి దాంట్లో బట్టి అస్సలు రావన్నమాట. ఇలా మనం గ్యాస్ మీద పెట్టినట్లయితే చక్కగా ఈ మాడి కింద పడుతూ ఉంటాయండి, పొడి పొడిగా నీట్గా ఉంటుంది. అప్పుడు ఈ జల్లెడ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం చీపురు తీసుకొచ్చినప్పుడు చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చండి. ఇలా నేలకు ఇలా ఫ్లోర్ మీద ఇలా గట్టిగా కొట్టాలండి, అటు ఇటు ఇలా ఫ్లోర్కి వేసి మనం చీపురుని గట్టిగా కొట్టినట్లయితే చక్కగా దానికి ఉన్న చిన్న చిన్న నూగు అనేది దీంట్లోనే పడుతుందండి. అప్పుడు ఊడ్చుకునేటప్పుడు గింత కూడా నూగు అనేది పడదు. ఇలా చేత్తో కూడా నలుపుకుంటే సరిపోతుంది.